ఎవరైతే ఇక్కడికి వచ్చిన సీజీఎం అజ్మేర్ ఖాన్ గారు, ఆయన వచ్చినప్పుడు బైపాస్ రోడ్ వచ్చేసింది. దివాన్ చెరువు నుంచి గుండుగోలను వెళ్ళే బైపాస్ రోడ్ వచ్చింది. సో వైజాగ్ నుంచి వచ్చే ట్రాఫిక్ అంతా దివాన్ చెరువు మీదుగా బైపాస్ రోడ్డుకి వెళ్ళిపోతుంది. సో ఇటు మోరంపూడి మీదకి ఎవరు రారు అని చెప్పేసి అది రిపోర్ట్ రాసుకుని, నెగిటివ్ రిపోర్ట్ రాసుకుని అది పక్కకి వెళ్ళిపోయింది, ల్యాప్స్ అయిపోయింది. దాని తర్వాత ఎంత కొట్లాడానో పార్లమెంట్ వేదికగా నేను ఎన్నిసార్లు మాట్లాడానో ఆ వీడియోలు కూడా చూపిస్తాను నేను. ఇన్నిసార్లు మాట్లాడి మినిస్టర్ ఆయన నితిన్ గడ్కరీ గారు ఆయన స్వయంగా రెస్పాండ్ అయ్యి will see it అనే పదాలు తీసుకుని వచ్చిన తర్వాత అసలు ఈ రకమైన దుష్ప్రచారము, విష సంస్కృతి ఏంటండి? అసలు మోరంపూడి ఫ్లైఓవర్ సంవత్సరంన్నర క్రితం దాకా ప్రారంభమే కాల. Murali Mohan గారు వెళ్ళిపోయి దగ్గర దగ్గర 5-6 సంవత్సరాలు అవుతుంది. అసలు ఎందుకు జరుగుతుంది? ఇలా చెప్తా ఉన్నాను, 5 ఫ్లైఓవర్లు ఇగో శాంక్షన్ కాపీ తీసుకోండి చూడండి. నేను ఆ రోజు చేసిన తప్పు ఏంటంటే అది ఏదైతే ల్యాబ్స్ అయిపోయిందో ఆ ల్యాబ్స్ తీసేసేవలసింది, తీసి ఫ్రెష్ గా నేను ఫౌండేషన్ అని వేయవలసింది. అంటే అక్కడ ఉన్న అధికారులు ఫస్ట్ ఎందుకు క్యాన్సిల్ అయింది, దాని తర్వాత ఎందుకు మళ్ళీ రీశాంక్షన్ అయ్యింది, మళ్ళీ వాళ్ళ పైన అనవసరమైన మెమోలు పడతాయని నేను దానిపైన ఉపేక్షించాను. ఫస్ట్ సబ్జెక్ట్ పూర్తిగా తెలుసుకోండి. ఇంకొక అంశం ఏం చెప్తా ఉన్నారంటే ఒక దుష్ప్రచారము, Murali Mohan గారు ఫౌండేషన్ స్టోన్ తీసి అక్కడ పెట్టించారు, అది నేను వచ్చిన తర్వాత తొలగించాననే ఒక ప్రచారం చేస్తా ఉన్నారు. అది కూడా నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉంది. ఇప్పుడు నేను తీసాను ఫౌండేషన్ స్టోన్. ఎప్పుడైతే అక్కడ ఉన్న అధికారులు అది రోడ్డు మధ్యలో అంటే ఒక కార్నర్కే పెట్టినప్పటికీ కూడా ఆ ఫ్లైఓవర్ ఎక్స్టెన్షన్ రోడ్ వైండింగ్ లో ఏదైతే అక్కడ డ్రైనేజ్ కడుతున్నారు, పెద్ద కల్వర్ట్, ఆ కల్వర్ట్ కట్టే ప్రాంతం దగ్గర ఆ శిలాఫలకం ఉంది. అది హైవే అధికారులు తొలగించి ఉండొచ్చు, లేకపోతే అప్పుడున్న కాంట్రాక్టర్స్ తొలగించి ఉండొచ్చు. దానికి నాకు ఏం ప్రమేయము? అసలు అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము? ఇప్పుడు సాక్షాత్తు నితిన్ గడ్కరీ గారిని రాజమండ్రి తీసుకుని వచ్చారు, కేవలం ఈ మోరంపూడి ఫ్లైఓవర్ కి కొట్లాడి కొట్లాడి తీసుకుని వచ్చారు. ఆర్ట్స్ కాలేజ్ లో ప్రోగ్రామ్ పెట్టించాం. మళ్ళీ ఆయనకి ఇక్కడ కడియం నర్సరీస్ గురించి చాలా గొప్పగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కడియం నర్సరీస్ వంకన ఆయన్ని రాజమండ్రి తీసుకుని వచ్చాం. ఇంత కార్యక్రమం చేసి ఈ రకంగా చేస్తే సాధించింది మేమే, గుండెల మీద చేతులు వేసుకుని చెప్పండి. నేను కాదని అనట్లేదు, మీరు తిరిగి ఉంటారు ఫ్లైఓవర్ గురించి, కాకపోతే జరిగిన వాస్తవాలు ఇవ్వండి.